ఏ రైతు పొలంలో చనిపోతే ఆ రైతుల మీద కేసులు పెట్టి వాళ్ళని ఆసిఫాబాద్ జైలుకు పంపిస్తున్నారు, లేకపోతే ఆదిలాబాద్ జైలుకు పంపిస్తున్నారు. మరి అదే పందుల వల్ల పంట నష్టం అయితే ఆ పంటకు ఎలాంటి నష్టపరిహారం చేస్తలేరు. ఇది ఇవాళ రైతులందరూ అడుగుతున్న ప్రశ్న. అదేవిధంగా మొన్నటి వరకు విపరీతమైన తుఫాన్లు వచ్చి అతివృష్టి వచ్చింది, దానివల్ల వేల ఎకరాల పంట ఈ ప్రాంతంలో మరి మునిగిపోయింది. దానికి ఇంతవరకు ఎకరానికి పదివేల రూపాయల నష్టపరిహారం ఏదైతుందో అది ఇంతవరకు రాలేదు. అదేవిధంగా మరొక ముఖ్యమైన సమస్య ఏంటంటే ఇలా కేంద్ర ప్రభుత్వం సిసిఐ ద్వారా కేవలం ఎకరానికి ఏడు క్వింటాళ్ల పత్తే కొనుగోలు చేస్తామని చెప్తున్నారు. మరి ఒక్కొక్క ఈ ప్రాంతంలో మరి ముఖ్యంగా వాంకిడి కానీ కొమరంభీం జిల్లాలో ప్రతి ఎకరానికి కనీసం అంటే పన్నెండు నుంచి పదిహేను క్వింటాల దాకా పత్తి వస్తుంది. మరి మిగతా ఐదు నుంచి ఏడు క్వింటాల పత్తి ఎక్కడ పెట్టుకోవాలి అంటే ఇండైరెక్ట్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యాపారస్తులకు లాభం చేకూర్చే విధంగా ఈ పాలసీలు తీసుకొస్తున్నాయి. రైతులకు లాభం చేకూర్చే పాలసీలు ఏవి తీసుకురావడం లేదు అనేదే ఈరోజు రైతులందరూ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్న సమస్య. మరి ఇంతవరకు ఎవరైనా మంత్రులు కానీ లేకపోతే ప్రభుత్వ అధికారులు కానీ వచ్చి రైతులను ఏమైనా అడిగినరా, నిజంగా ఈ కపాస్ కిసాన్ యాప్ వల్ల మీకు లాభం జరుగుతుందని ఎవరైనా చెప్పిండ్రా? లేకపోతే జిన్నింగ్ మిల్ల దగ్గర రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా భార్య పిల్లల పిల్లలను వదిలేసి ఒక్కొక్క బొలెరోను మూడు వేలు రోజుకు రెంట్ కట్టి తీసుకొచ్చి కూర్పాట్లు పడుతూ రాత్రింబవళ్ళు పశువులాగా, మరి పాపం పశువుల కన్నా ఘోరంగా రాత్రింబవళ్ళు రైతులు నిద్రపోతూ ఉంటే వాళ్ళ గురించి ఆదు వాళ్ళ గురించి ఆలోచించిన నాదుడు ఎవరూ లేరు, మా బాధను అర్థం చేసుకోండి అని చెప్పేసి ఇలా రైతులు వచ్చిండ్రు. ఇలా మొన్న పోయిన సంవత్సరం అయితే ఎంత ఘోరం అంటే పోయిన సంవత్సరం పదిహేను రోజులు సిసిఐ సర్వర్లు పనిచేయడం లేదని చెప్పేసి మరి పెడితే రైతులందరూ ఎనిమిది వేల రూపాయలకు అమ్ముకోవాల్సిన పత్తిని ఐదు వేలకు ఐదు వేల ఐదు వందల రూపాయలకు ఇక్కడ దళారులకు అమ్ముకున్న పరిస్థితి. అంటే ఈ ప్రభుత్వాలు దళారులకు న్యాయం చేసేందుకే ఇక్కడికి వచ్చినాయా? దళారులకు న్యాయం చేసేందుకే మరి ఈ ప్రభుత్వాలకు ఓట్లు వేసినామా మేమని అలా రైతులు అడుగుతా ఉన్నారు. అదేవిధంగా ఈ ఆత్మహత్యలు చేసుకున్న రైతులకు కనీసం అంటే మరి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని అడుగుతా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ తెలంగాణలో మరి రైతు భరోసా ఇంతవరకు రాలేదు. మరి రైతు భరోసా రాలేదు కాబట్టి మాకు అర్జెంటుగా రైతు భరోసా కూడా వెంటనే ప్రభుత్వం విడుదల చేయాలి. రైతు రుణమాఫీ రెండు లక్షల పైబడ్డ ఎవరైతే మరి అప్పు పైబడ్డ రైతులు ఉన్నారో వాళ్ళకు కూడా వెంటనే రైతు రుణమాఫీ చేయాలని చెప్పేసి కూడా ఈ రైతులు అడుగుతా ఉన్నారు. మరి ఈ సమస్యలు పరిష్కారం చేసేదాకా ఈ పోరాటం ఆపేది లేదని రైతుల హక్కుల పోరాట సమితి మరి ఈరోజు ధర్నాకు చేపట్టింది. మరి దీనికి భారత రాష్ట్ర సమితి నుంచి కూడా సంపూర్ణ మద్దతు మేము తెలుపుతా ఉన్నాం. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్.